అంటే రేపు ఫుల్ స్టాప్
వార్డుల్లో
నామినేషన్ అయిపోయిన తర్వాత
పడిపోద్ది, నామినేషన్ అయిపోద్ది,
ఇష్టపడిపోయి ఆటోమేటిక్ వెళ్ళిపోద్ది.
ఇవాళ ఇవాళ అయిపోతుంది.
నామినేషన్ రోజే
నామినేషన్ రోజునే అయిపోద్ది. చంద్రబాబు గారు ఎంతో సేపు ఉంటాం అయిపోద్ది.
క్యాడర్ తెలిసిపోద్ది కదా, క్యాడర్ పబ్లిక్
తర్వాత అలాగే పాదయాత్ర పెడదాం అనుకున్నాను. అందరూ కూర్చొని ఆలోచించి మన లాస్ట్ టైం తిరిగి కదా అలాగా సాయంత్రం పూట నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు టైం ఉంది.
పెనర్ కాలనీ
కూర్చున్న ఏ వారికి ఆ వారు కూర్చుంటారండి.
జనం కమిటీ సభ్యులు అందరూ కలిపి
కూర్చుంటే జనరల్ వస్తుంది,
ఈవేళ ముప్పై నెలలు సరిపోతుంది.
ఇవాళ ముప్పై ఎనిమిది అయితే సరిపోతుంది, కౌన్సిలర్ అచ్చంగా సరిపోతుంది సార్.
ఇలా కౌన్సిలర్ సరిపోతుంది సార్. కౌన్సిలర్
సాయంత్రం నాలుగు గంటలకు మీటింగ్ పెట్టుకున్నాం కౌన్సిలర్లు అందరూ సార్.
అంటే రేపు ఒకరోజు గ్యాప్ వస్తుంది కాబట్టి మనకి వార్డులో మళ్ళీ
అంటే ఇవాళ ఒకసారి సాయంత్రం మీటింగ్ పెట్టండి సార్, అందరూ మన కౌన్సిలర్స్ అందరూ మీటింగ్ పెట్టి ఏ- ఏం చేయాలి.
అంటే ఈవేళ సాయంకాలం పెడితే రేపు ఒకరోజు టైం ఉంటుంది కాబట్టి మనకి
ఉమ్.
ఎలా ప్లాన్ చేస్తారు?
అది చేసుకోవచ్చు.
ప్లాన్ చేసుకో.
ఎలాగ మినిస్టర్ చెప్పారు కాబట్టి రేపు ప్రోగ్రాం పది గంటలకల్లా మనం ఏ వార్డు నుంచి ఆ వార్డుని.
అలాగే.
మీరు వాటిలో కుర్రోళ్ళు కూడా చెప్పండి, ఇప్పుడు మనస్పాటలు రావచ్చు కదా, ఏం పర్లేదు
లేదు సార్, ఇప్పుడు వచ్చేస్తారు సార్.
మెంబర్షిప్
వార్డుల్లో
ఫుల్ స్టాప్ పడిపోద్ది,
నామినేషన్ అయిపోయిన తర్వాత.
ఇష్టపడిపోయి ఆటోమేటిక్ వెళ్ళిపోద్ది.
నామినేషన్ రోజే అయిపోద్ది, నామినేషన్ రోజే
ఇవాళ ఇవాళ అయిపోతుంది.
నామినేషన్ రోజునే అయిపోద్ది. చంద్రబాబు గారు ఎంతో సేపు ఉంటాం అయిపోద్ది.
క్యాడర్ తెలిసిపోద్ది కదా, క్యాడర్ పబ్లిక్.
తర్వాత అలాగే పాదయాత్ర పెడదాం అనుకున్నాను. అందరూ కూర్చొని ఆలోచించి మన లాస్ట్ టైం తిరిగి కదా అలాగా సాయంత్రం పూట నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు టైం ఉంది.
పెనర్ కాలనీ.